హలో, నేను మీ శేషరావు. ఇక్కడ కనిపిస్తుంది మనకి Elon Musk, అలాగే నిఖిల్ కామత్. ఒక పాడ్కాస్ట్ ఇంటర్వ్యూ చేశాడు నిఖిల్ కామత్ Elon Musk తోటి. ఆ సందర్భంగా ఆయన సంచలనమైనటువంటి రెండు విషయాలని చెప్పారు. దాంట్లో ప్రధానంగా ఒకటి ఏంటంటే, భారతదేశంలో స్టార్ లింక్ రాబోతుంది, ఇది టెక్నాలజీలో సంచలనమైనటువంటి మార్పులు తీసుకురాబోతుంది భారతదేశంలో అనేటువంటి విషయాన్ని Elon Musk చెప్పడం జరిగింది. దాంతోపాటు స్టార్ లింక్ కారణంగా ఎక్కువగా సిటీస్ కన్నా కూడా గ్రామీణ ప్రాంతాలు ఎక్కువగా లాభపడే అవకాశం ఉందని చెప్పి ఆయన అంచనా వేస్తున్నారు. దానికి కారణం ఏంటంటే, ఈ స్టార్ లింక్ ద్వారా వచ్చేటువంటి కనెక్షన్స్ ఏవైతే ఉన్నాయో కొండల ప్రాంతంలో కానీ, గుట్టల ప్రాంతంలో కానీ, ప్రకృతి వైపరీత్యాలు సంభవించినప్పుడు కానీ ఎప్పుడైనా సరే ఇంటరప్షన్ లేకుండా ఇంటర్నెట్ పనిచేస్తుంది. ఇది దాదాపుగా 500 కిలోమీటర్ల దూరంలో భూకక్షలో కొన్ని వందల శాటిలైట్స్ని ఈయన Elon Musk భారతదేశంలో శాటిలైట్ ద్వారా ఈ ఇంటర్నెట్ కనెక్షన్ ఇవ్వబోతుంది. కొన్ని వందల శాటిలైట్స్ని పంపించారు, భూకక్షలో తిరుగుతూ ఉంటాయి అవి. దాదాపుగా 500కు పైగా ఇప్పటికే పంపించినారు. టోటల్గా 750 శాటిలైట్ నుంచి పంపించడం ద్వారా ఆ శాటిలైట్స్ నుంచి వచ్చేటువంటి సిగ్నల్స్ ద్వారా మీకు స్టార్ లింక్ ఇంటర్నెట్ను ప్రొవైడ్ చేయబోతుంది. ఆ ఇంటర్నెట్లో హై స్పీడ్ ఇంటర్నెట్ వస్తుంది, ఇంటరప్షన్ లేకుండా వస్తుంది. జనరల్గా మనకేంటి ఇప్పుడు కేబుల్ ద్వారా వస్తుంది, కేబుల్ ద్వారా మనకి ఇంటర్నెట్ను వాడుకుంటున్నాం. అలాగే మొబైల్స్ కూడా, మొబైల్స్ ఇప్పుడు ఏంది, ఎయిర్టెల్ లాంటివి లేదంటే టాటా ఐడియా లాంటివి, ఇవన్నీ కూడా మనకి పోల్స్ ఉంటాయి, టవర్స్. ఈ టవర్స్ నుంచి మన సిగ్నల్ వస్తుంది మన మొబైల్స్కి. ఎప్పుడైతే ప్రకృతి వైపరీత్యాలు సంభవిస్తాయో అప్పుడు ఇంటర్నెట్ కానీ, ఎందుకంటే ల్యాండ్ నుంచి కేబుల్ వెళ్తుంది కాబట్టి ఇంటర్నెట్ కానీ లేదంటే టవర్స్ నుంచి కానీ సిగ్నల్స్ డిస్టర్బ్ అవుతాయి. సో సిగ్నల్స్ రావు, ఇంటరప్షన్ వస్తుంది. పైగా హై స్పీడ్ ఉండదు, హై స్పీడ్ లేకుండా ఉంటుంది. అలాంటి సమస్యలను అధిగమిస్తూ ఇప్పుడు స్టార్ లింక్ డైరెక్ట్గా భారతదేశానికి కనెక్షన్స్ ఇవ్వబోతోంది. అవి వస్తే కనుక కేబుల్ నెట్వర్క్ ఏదైతే ఉందో ఈ కేబుల్ నెట్వర్క్ దెబ్బతింటుందని చెప్పేసి గత కొంతకాలంగా చర్చ జరుగుతుంది. అయితే Elon Musk ఈ పాడ్కాస్ట్ ఇంటర్వ్యూలో ఒక క్లారిటీ ఇచ్చారు. కేబుల్ నెట్వర్క్కి ఏమాత్రం ఇబ్బంది ఉండదు, కేబుల్ నెట్వర్క్ అలానే కంటిన్యూ అవుతుంది. కేబుల్ నెట్వర్క్ అనేది టార్గెట్ కాదు స్టార్లింక్కి, గ్రామీణ ప్రాంతాలే టార్గెట్. భారతదేశంలో ఉండేటువంటి గ్రామీణ ప్రాంతాలకు ఇంటరప్షన్ లేకుండా నెట్ను అందించడమే, ఇంటర్నెట్ను అందించడం, అలాగే మొబైల్స్కి సిగ్నల్స్ అందించడమే తమ లక్ష్యం అని చెప్పి చెప్తూ ఉన్నారు. ఆయన ఎందుకో ఒక అభిప్రాయం వ్యక్తం చేశారు ఆ పాడ్కాస్ట్ ఇంటర్వ్యూలో. జనసాంద్రత ఎక్కువగా ఉండేటువంటి సిటీస్లో స్టార్ లింక్ అవసరం లేదు, స్టార్ లింక్ సిగ్నల్స్ పూర్తి స్థాయిలో అందించలేకపోవచ్చు, బట్ గ్రామీణ ప్రాంతాల్లో అయితే పూర్తి స్థాయిలో అందించడానికి ఇంటరప్షన్ లేకుండా అవకాశం ఉంది అనేటువంటి ఒక అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. మరి ఆయనేమో ఈ స్టార్లింక్ కనెక్షన్స్ని మెగా ఫస్ట్ మెట్రోపాలిటన్ సిటీస్లోనే లాంచ్ చేస్తున్నామని చెప్పి చెప్పారు. ఇంకొక వైపు ఏమో జనసాంద్రత ఎక్కువగా ఉండేటువంటి చోట స్టార్లింక్ కొంత వైబిలిటీ తక్కువ ఉంటుంది, వైబిలిటీ ఉండకపోవచ్చు అనేటువంటి సందేహాన్ని కూడా వ్యక్తం చేశారు. ప్యూర్గా గ్రామీణ ప్రాంతాలకు సంబంధించినటువంటి సేవలను అందించడానికి స్టార్లింక్ బాగా ఉపయోగపడుతుంది అని చెప్పి ఆయన వ్యక్తం చేయడం జరిగింది. అంటే ఇప్పటి వరకు కేబుల్ వ్యవస్థ ఏదైతే ఉందో ఆ కేబుల్ వ్యవస్థ చెందుతున్నటువంటి ఆందోళనకు ఆయన పాడ్కాస్ట్ ఇంటర్వ్యూ ద్వారా ఫుల్ స్టాప్ తాత్కాలికంగా పడిందని చెప్పి చెప్పొచ్చు. ఇక రెండో అంశం ఏంటంటే, భారతదేశంలో ఉండేటువంటి నిపుణులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అమెరికాకి అద్భుతమైనటువంటి సేవలు చేశారు. H-1B visa తోటి వచ్చి అమెరికా టెక్నాలజీని మరో లెవెల్కి తీసుకెళ్లారు. ఖచ్చితంగా భారతీయులు చాలా ప్రతిభావంతులు, చాలా తెలియగలిగినటువంటి వాళ్ళు, చాలా ఇన్నోవేషన్ తోటి ఆలోచించేటువంటి సామర్థ్యం ఉన్నటువంటి వాళ్ళు భారతీయులు అని చెప్పి ఆయన పొగడ్తలతో ముంచెత్తేశారు. ట్రంప్ దగ్గర, అమెరికా దేశ ట్రంప్ దగ్గర ఈయన ఉన్నప్పుడు సలహాదారుగా డోజ్ అనేటువంటి ఏర్పాటు చేసి అటు ప్రభుత్వంలో ఉండేటువంటి వాళ్ళు కానీ లేదా ప్రైవేట్ ఆర్గనైజేషన్ ఉండేటువంటి వాళ్ళు కానీ వాళ్ళని ఎఫిషియన్సీ పరంగా ఉంచాలా తీసేయాలనేది నిర్ధారించాలి అని ఆయన ప్రపోజల్ పెట్టినటువంటి లీడర్ ఈయన. అలాగే ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్స్ పాలసీ అనేది పగడ్బందీగా తీసుకురావడానికి కానీ, లేదంటే అక్కడ ఉండేటువంటి విదేశీయులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని మళ్ళీ తిరిగి ఫ్లైట్లలో కాళ్ళు చేతులు కట్టి పంపించడంలో కానీ సలహా ఇచ్చింది ట్రంప్కి అసలు Elon Musk అంటుంటారు. కానీ ఇప్పుడు Elon Musk యూటర్న్ తీసుకున్నట్టు కనిపిస్తుంది పాడ్కాస్ట్ ఇంటర్వ్యూలో వెల్లడించినటువంటి అభిప్రాయాన్ని బట్టి చూస్తే. ఎందుకనంటే భారతీయులు లేనిదే అమెరికా టెక్నాలజీ నడవదు అని చెప్పి ఆయన చాలా క్లియర్గా చెప్పారు. పైగా రాబోయేటువంటి రోజుల్లో విప్లవాత్మకమైనటువంటి మార్పులు రాబోతున్నాయి టెక్నాలజీ రంగంలో, దానికి భారతీయుల సహాయ సహకారాలు అవసరము అని చెప్పి చెప్తూ H-1B వీసాల్ని ఖచ్చితంగా భారతీయులకి ఇవ్వాల్సిందే, వాళ్ళు లేకపోతే కంపెనీలు కూడా రన్ కావు అనేటువంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. అయితే అట్ the same time ఇల్లీగల్గా వచ్చేటువంటి వాళ్ళని మాత్రం కట్టడి చేయాలి. బైడెన్ అధికారంలో ఉన్నప్పుడు ఇల్లీగల్గా ఇమ్మిగ్రెంట్స్ అనేక మంది వచ్చారు. వాళ్ళు ఇక్కడ అమెరికన్ నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరించడం కారణంగానే ఈ మొత్తం వ్యవహారం గందరగోళం అయింది. కాబట్టి లీగల్గా వచ్చేటువంటి ఇమ్మిగ్రెంట్స్ ఎవరైతే ఉన్నారో ఇండియన్స్, వాళ్ళని ఆహ్వానించాలి, అమెరికాలో వాళ్ళ అవసరం ఉంది అని చెప్పి ఆయన ఒక నిర్ధారణకి వచ్చేసారు. మరి ట్రంప్ ఆయన కూడా ఇదే అభిప్రాయంతో ఉన్నాడు. ఇప్పుడు యాక్చువల్గా Elon Musk ట్రంప్ ఇద్దరు ఎన్నికల ముందు కలిసి తిరిగారు. ఎలక్షన్ క్యాంపెయిన్ కూడా Elon Musk చేశారు ట్రంప్కి. ఎలక్షన్ అయిపోయిన తర్వాత ట్రంప్ అమెరికా అధ్యక్షుడు అయిన తర్వాత కీలకమైనటువంటి వ్యక్తుల్లో కోటరీలో ఒకళ్ళుగా Elon Musk ఉన్నారు ట్రంప్కి.
ఆ తర్వాత ఇద్దరి మధ్య ఇష్యూ వచ్చింది. ఇష్యూ రావడంతో ఆయన కంపెనీలని, Elon Musk నిర్వహిస్తున్నటువంటి టెస్లా లాంటి కంపెనీలని, స్పేస్ ఎక్స్ లాంటి కంపెనీలని దెబ్బతీయడానికి కూడా ట్రంప్ ప్రయత్నం చేశాడు. అంటే వాళ్ళిద్దరు ఎంత కలిసిమెలిసి ఎన్నికల ముందు, ఎన్నికల తర్వాత కొంతకాలం పాటు ఉన్నారో అంతకంటే విరుద్ధంగా ఇప్పుడు వాళ్ళు వ్యవహరిస్తున్నారు. వాళ్ళ నిర్ణయాలు కూడా అదే విధంగా ఉన్నాయి. టెస్లా కంపెనీని అసలు భారతదేశంలో పెట్టొద్దు అని చెప్పి సలహా ఇచ్చారు ట్రంప్. అసలు లాంచ్ చేయొద్దు భారతదేశంలో, America first, great America, make again అనేటువంటి కాన్సెప్ట్ మనం తీసుకున్నాం కాబట్టి అమెరికాలోనే విస్తరింపజేయండి, టెస్లాని అమెరికా నుంచి భారతదేశానికి పంపించొద్దు అని చెప్పి సలహా ఇచ్చారు ట్రంప్. కానీ Elon Musk ట్రంప్ మాటలు వినలేదు. ఆల్రెడీ టెస్లా లాంచ్ అయింది భారతదేశంలో, మ్యానుఫ్యాక్చరింగ్ కూడా మ్యానుఫ్యాక్చరింగ్లో కూడా దిగబోతుంది. ఇప్పటివరకు మ్యానుఫ్యాక్చరింగ్లో డైరెక్ట్గా ఇండియాలో లేదు టెస్లా, ఇప్పుడు డైరెక్ట్గా రాబోతుంది. అది కూడా ఎక్కడ రాబోతుంది అని అంటే లోకేష్ గారు డిసెంబర్ 6వ తారీఖున అమెరికా వెళ్తున్నారు. దీనికి సంబంధించిన లైజనింగ్ చేయబోతున్నారు అనేది కూడా తెలుస్తుంది. సో కాబట్టి ఆంధ్రప్రదేశ్కి ఒకవేళ టెస్లా రావడం అంటూ జరిగితే భారతదేశానికి పోటీ పడుతున్నటువంటి రాష్ట్రాలు కర్ణాటక, అలాగే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్. సో ఆంధ్రప్రదేశ్లో అనుకూలమైనటువంటి పాలసీలు, అనుకూలమైనటువంటి మ్యాన్ పవరు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఆంధ్రప్రదేశ్కి ఎక్కువ ప్రిఫర్ చేసే అవకాశం ఉంది Elon Musk అనేది కూడా వినిపిస్తుంది. ఒకవేళ సెంట్రల్ గవర్నమెంట్ కూడా టెస్లాని సలహా అడిగితే టెస్లా ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్కి సజెస్ట్ చేసేటువంటి అవకాశం కూడా ఉంది. ఆ మేరకు లైజనింగ్ చేస్తూ ఉన్నారు కూడా. సో ఓవరాల్గా Elon Musk, ట్రంప్ ఇద్దరు కూడా ఇప్పుడు ఒకే అభిప్రాయంతో ఉన్నారు. ఇండియన్స్ H1B వీసాల్లో 70% షేర్ ఉన్నప్పటికీ కూడా వాళ్ళ అవసరం ఉంది, వాళ్ళు లేకపోతే అమెరికా నడవదు అనేటువంటి అభిప్రాయానికి వచ్చేసారు. ఇది శుభపరిణామం వాస్తవంగా. ఎందుకంటే అమెరికన్స్ ఇప్పుడు భారతీయులు వ్యతిరేకించే పరిస్థితి, అలాంటి వాతావరణం తీసుకొచ్చాడు ట్రంప్. అలాగే యూనివర్సిటీలో ఉన్నటువంటి విద్యార్థుల్ని ఇబ్బంది పెట్టారు. అక్కడ ఉన్నటువంటి కొంతమంది ఇండియన్స్ని కాల్చారు పోలీసులు, అక్కడ ఉన్నటువంటి కాప్స్ కాల్చేశారు కూడా. ఈ మధ్యకాలంలో డెత్లు కూడా ఎక్కువ ఉన్నాయి. కాకపోతే ఇప్పుడు భారతీయుల యొక్క అవసరం ఉంది అని చెప్పి ఇద్దరు అంటున్నారు. కాబట్టి Elon Musk ఇప్పుడు సూచించినటువంటి సూచనలు ఏవైతే ఉన్నాయో పాడ్కాస్ట్లో, అవి ట్రంప్ అనుసరించేదానికి అవకాశాలు కూడా లేకపోలేదు. సో ఇప్పటివరకు ఏదైతే స్ట్రగుల్స్ ఫేస్ చేశారో భారతీయులు, రకరకాల స్టేట్మెంట్స్ ట్రంప్ ఇవ్వడం కారణంగా ఇక నుంచి అలాంటి వాతావరణం ఉండకపోవచ్చు అనేది ఈ పాడ్కాస్ట్ ఇంటర్వ్యూలో Elon Musk వ్యక్తపరిచినటువంటి అభిప్రాయంగా భావించవచ్చు. మరి దీని మీద మీరేమంటారు? స్టార్లింక్ వస్తే కేబుల్ వ్యవస్థ క్లోజ్ అవుతుందా? అలాగే H1B వీసాలు మళ్ళీ పెంచే అవకాశం ఉందా రాబోయే రోజుల్లో? స్టూడెంట్స్ని అమెరికా యూనివర్సిటీకి పిలిచే అవకాశం ఉందా అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.